నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటి అంశం కోర్టు సమస్యలకి పరిష్కారములు. చాలామంది కూడా నన్ను అడగటం జరిగింది. అపాయింట్మెంట్ తీసుకుని వచ్చేటువంటి వాళ్ళు కూడా ఎప్పుడు కూడా చిక్కడపల్లిలోనే అవైలబుల్గా ఉండటం జరుగుతుంది. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో వస్తూ ఉంటారు. ఆ వచ్చినప్పుడు ఎక్కువ మంది కోర్టు సమస్యలకి ఏదైనా పరిహారాలు చెప్పండి అమ్మా అని చెప్పేసి తెలియజేసేవాళ్ళు, అడుగుతూ ఉండేవాళ్ళు. అయితే ఏంటంటే వాళ్ళు వ్యక్తిగతంగా కోర్టు సమస్యల కోసం అని చెప్పేసి వచ్చేవాళ్ళు. అది కాకుండా మీరు ఆ యూట్యూబ్లో కూడా కాస్త కోర్టు సమస్యలకి ఏమన్నా తెలియచేయండి అమ్మా, రాలేనటువంటి వాళ్ళకు కూడా బాగుంటుంది కదా అని. ఓకే అని ఈరోజు తెలియచేసేది, కోర్టు సమస్యలతో చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతోటి అనవసరంగా కూడా కోర్టు సమస్యల్లో ఇరకవలసి వస్తుంది చాలామంది విషయాల్లో. అసలు మా తప్పు లేకుండానే మేము ఇందులో వెళ్ళామమ్మా, లేదంటే అసలు మాది స్థలం, మాది భూమి మాది, కానీ అవతల వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు, ఆక్యుపై చేసుకొని రివర్స్ మా మీద కోర్టులో కేసు వేశారు. లేదా పొలాల్లో కూడా కొంతమంది ఇది జరుపుకుంటారట, అసలు మా పొలాన్ని వాళ్ళు లాక్కొని వాళ్ళ దాంట్లో కలుపుకొని వాళ్ళు రివర్స్ ఇది మాది అని చెప్పేసి కూడా కోర్టుకులో కేసు వేసేవాళ్ళమ్మ, ఏంటి అన్యాయము అని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతూ ఉండేవారు. ఒకటి రెండు అని కాదు, చాలా సమస్యలతోటి ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతోటి బాధపడుతూ ఉండేవారు. అయితే ఏంటంటే కోర్టుకి వెళ్ళినప్పుడు ఏదైనా సరే ఆ జడ్జిమెంట్ అనేది మనకి అనుకూలంగా రావాలి అని అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఆ క్లయింట్ ఎవరైతే ఉన్నారో ఆ క్లయింట్ ప్లస్ ఆ క్లయింట్ తరపున ఉన్నటువంటి లాయర్ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి పరిహారాన్ని ఆచరించాలి. అదేమిటంటే క్యాబేజీ చెట్టు వేరు ఉంటుంది, క్యాబేజీ చెట్టు వేరు, ఆ వేరుని తీసుకొని ఆ క్లయింట్ ఫైనల్ జడ్జిమెంట్కి వెళ్ళే ముందు అది నోటిలో ఉంచుకొని వెళ్ళాలి. అలాగే ఆ క్లయింట్ తరపున ఉన్నటువంటి లాయర్ కూడా మనకి సపోర్ట్ చేస్తూ తను కూడా నోటిలో గనక ఆ వేరును ఉంచుకొని వెడితే డెఫినెట్గా జడ్జిమెంట్ అనేది మనకు అనుకూలంగా రావటం జరుగుతుంది. అలాగే ఇలాంటివన్నీ కూడా ఎన్నెన్నో పరిహారాలు అనేది ఈ యూట్యూబ్ ఛానల్లో తెలియచేయటం జరుగుతుంది. SITASARMA Sitasarma YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. పక్కనే గంట బెల్ ఉంది, అక్కడ ప్రెస్ చేయటము. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా ఎన్నెన్నో ఇన్ఫర్మేషన్స్ అనేది మీ అరచేతిలోనే ఉండటం జరుగుతుంది. ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.